జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన దెబ్బ చిన్నది కాదు, వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. కానీ ప్రస్తుతం ఆ ఓటమిని అంగీకరించలేకపోతున్నారు. ఎంత దారుణమైన పరిస్థితికి వైసీపీ దిగజారిపోవడానికి కారణం ఏంటి అనేది విశ్లేషించుకుంటున్నారు. ఏదో జరిగింది, ప్రజల తీర్పు అయితే ఇది కాదు, ప్రజలు ఖచ్చితంగా Jagan కోరుకున్నారు. అవసరమైతే సీట్లు తగ్గాలి, ఓట్లు తగ్గాలి, కానీ మరి 11 సీట్లకు పరిమితం కావడం అనేది ఏదో మ్యానిపులేటింగ్ జరిగింది, ఏదో చేశారు అనేది. ఎప్పుడు షరామామూలుగా ఓడిన వాళ్ళు ఓటమిని అంగీకరిస్తూనే ఒక్కొక్కసారి కుట్ర జరిగిందనో, ఈవీఎంలు మేనేజ్ చేశారనో రకరకాల ప్రచారాలు చేస్తుంటారు. ఇప్పుడు కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళు, వైసీపీ అభ్యర్థులు బరిలోకి దిగి ఓడిపోయారు, వీళ్ళందరూ కూడా ఈ కొత్త చర్చకైతే తెరతీశారు. ఇప్పుడు కొంతమంది అయితే దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళాలనే డెసిషన్ కూడా తీసుకుంటున్నారట. తమ ఓటమికి సంబంధించి ఏదో జరిగింది, లోపం ఎక్కడో జరిగింది అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా వేయబోతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. ఎక్కడెక్కడ ఏ ఏ లోపాలు ఉన్నాయని కొన్ని ఆధారాలు వాళ్ళు తీసుకొని దాంతో కోర్టుకు వెళ్ళి ఆలోచన చేస్తున్నారట. వాస్తవానికి ఒక్కసారి ప్రభుత్వం ఏర్పాటు అయిపోయిన తర్వాత అటువంటి ఏమీ నడవు, వాస్తవానికి అవేం జరగవు. కాకపోతే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. ఓటమిని అంగీకరించలేకపోవడం వల్ల జరిగే తతంగాలే తప్ప ఇవన్నీ అంతకుమించి వాస్తవాలు ఏంటనేది ఇంకా ప్రజలు ఒక తీర్పు ఇచ్చేసిన తర్వాత, ఎన్నిక కాబడిపోయిన తర్వాత ఇంకెవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళినంత మాత్రాన ఈ ఎన్నిక చెల్లదు అనే పరిస్థితి ఉండదు కాబట్టి, కాకపోతే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసే పనులు అయితే పడ్డారట. అది ప్రజల్లో నమ్మకం మళ్ళీ కలిగించే ప్రయత్నం కోసమా, లేదంటే నిజంగా ప్రజల్లో ఆ విశ్వాసం ఉంది మా మీద అని మరోసారి ఈ యాంగిల్లో న్యాయ వ్యవస్థకు వెళ్ళి చాటి చెప్పుకునే ప్రయత్నం చూద్దాం. అది కానీ జరిగితే ఏంటి దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది.